Hello believers, welcome to BELIEVERS ACADEMY. So మనకు TET exam ఈరోజు జనవరి 9th నాడు పేపర్ 1 అయితే ఎగ్జామ్ జరిగింది. సో మార్నింగ్ సెషన్లో ఎటువంటి క్వశ్చన్స్ అడిగారు అనేది మనకు అభ్యర్థుల నుంచి సేకరించిన ద్వారా అది మనకు ఎటువంటి క్వశ్చన్స్ అడిగారో దానికి సంబంధించి సరళ ఏ విధంగా ఉంది, కీ అనేది అలా డిస్కస్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆఫ్టర్నూన్ సెషన్లో మరి ఎటువంటి క్వశ్చన్స్ అడిగినరు, ప్యాటర్న్ ఎలా ఉంది, కీ ఎలా ఉంది అనేది ఒకసారి అయితే డిస్కస్ చేద్దాం. ఎస్, ఒకసారి చూద్దాం. ఎస్, ఫస్ట్ చూసుకుంటే సదిర్ నృత్యం గురించి అడిగిండట. సో సదిర్ నృత్యం మనకు చూసుకుంటే అబ్సల్యూట్లీ మన తెలంగాణలో అయితే ఈ మధ్యనే జరిగింది. ఎస్ సార్, అది చూసుకోవచ్చు. అలాగే డి విటమిన్ యొక్క ప్రాథమిక సహజ వనరులు అంటే మనకు తెలుసు ప్రకృతి సిద్ధంగా లభించేది. డి విటమిన్ మనకు ప్రకృతి సిద్ధంగా ఎక్కడి నుంచి లభిస్తుంది అంటే మనకు తెలిసిందే, సూర్యుడి నుంచి లభిస్తుంది. సో ఇది ఒకసారి చూసుకోవచ్చు. అలాగే బోగతా వాటర్ ఫాల్ యొక్క డిస్ట్రిక్ట్ ఏది అని అడిగినట్టున్నాడు. సో మనం ఆల్రెడీ కంటెంట్లో క్లాస్ వైజ్గా కంటెంట్ మనకు వీడియో క్లాసులు మనం చేయడం జరిగింది. దాంట్లో మనం ఇది డిస్కస్ చేసినాం, I think 7th class. ఇది మనకు చీకుపల్లి, బోగతా చీకుపల్లి దగ్గర ఉంటుంది, ములుగు డిస్టిక్లో మనం చూసుకోవచ్చు. ఇది బోగతా వాటర్ ఫాల్. అలాగే ప్లేగువాది నిర్మూలన కోసం మనకు మహమ్మద్ కులీ కుతుబ్ షా మనకి ఇక్కడ ఇది కుతుబ్ మినార్ అయితే మనకు నిర్మాణం అయితే జరుగుతుంది కదా. సో అది ఒకసారి అయితే చూసుకోవచ్చు. అలాగే హానెస్ట్లో సైలెంట్ లెటర్ ఏదైనా అడగడం జరిగింది హానెస్ట్లో. సో ఇక్కడ ఆన్సర్ చూసుకుంటే మనకు హెచ్గా అయితే మనం చూడవచ్చు. అలాగే తెలంగాణ రాష్ట్ర వృక్షం మనకు తెలిసిందే. అబ్సల్యూట్లీ మనకు కొన్ని క్వశ్చన్స్ అయితే చాలా ఈజీగా అయితే అడిగిండ్రు అన్నట్టు అయితే తెలిసింది. ఇంకా కొన్ని అయితే మనకు సైకాలజీ కానీ ఇవన్నీ అప్లికేషన్ మెథడ్లో ఎక్కువగా ఉన్నట్టు తెలిసింది క్వశ్చన్. సో మనకు 2024లో జరిగిన TET అయితే పోలిస్తే పేపర్ అయితే ప్యాటర్న్ యొక్క సాలిడ్ అయితే పెరిగింది. అంతకుముందు ఇచ్చినట్టయితే ఈజీనెస్ అయితే లేదు పేపర్లో. సో ఎవరైతే గట్టిగా ప్రిపేర్ అయ్యారో స్కోర్ అయితే చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎస్, అక్యురెన్స్ ఇది స్పెల్లింగ్ సంథింగ్ అడిగినట్టయితే తెలిసింది. అలాగే పాలవెల్లి గంగిరెద్దుకు సంబంధించి రచయిత ఎవరు అని క్వశ్చన్ అడిగినట్టు మనకు తెలిసింది. సో మనం ఇంతకుముందే డిస్కస్ చేసినాం. ఖచ్చితంగా ఈరోజు జరిగిన ఎగ్జామ్లో ఎటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయో తెలుసుకుంటే నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అట్లనే ఆ విధంగానే క్వశ్చన్లు రిపీట్ అయినాయి. నేను మార్నింగ్ సెషన్లోనే చెప్పాను క్వశ్చన్లు రిపీట్ అవుతున్నాయని. దానికి అనుగుణంగానే క్వశ్చన్లు రిపీట్ అయ్యాయి. కవులకు సంబంధించి వాళ్ళ యొక్క రచనలు, వాళ్ళ యొక్క బిరుదులు అవన్నీ రివిజన్ అవుతున్నాయి, అంటే రిపీట్ అవుతున్నాయి. అందుకనే చెక్ చేసుకోవాలి నెక్స్ట్ ఎగ్జామ్ వాళ్ళు కూడా ఇవి. ఎస్, ఇదొకటి. అలాగే త్రిపిటకాలు ఏ లాంగ్వేజ్ అని మనకు అడిగినరు, పాలీ భాషకు సంబంధించి చూసుకోవచ్చు. త్రిపిటకాలు బౌద్ధమత గ్రంథాలు, దీని గురించి మనం డిస్కస్ చేసినాం. ఏమేమి త్రిపిటకాలు ఉంటాయి అనేది కూడా కంటెంట్లో డిస్కస్ చేయడం జరిగింది. అలాగే గుంటూరులో అమరావతి స్తూపం ఉంది కదా, అది ఎవరి కాలంలో మనకు కట్టారనేది అయితే ఒక క్వశ్చన్ అయితే అడిగినరు. అలాగే AAY ఇది అంత్యోదయ యోజన ఉంటుంది కదా, దానికి సంబంధించి ప్రాథమిక లక్ష్యం ఏంటి అనేది కూడా అడిగినట్టు తెలుస్తుంది. అలాగే మనకు కల్పసూత్ర జైన మత గ్రంథాలకు సంబంధించి వాటి గురించి కూడా క్వశ్చన్ వచ్చినట్టు తెలిసింది.
ఎస్, అలాగే మనం కంటెంట్లో కవర్ చేసినట్టు కాంటూర్ రేఖలు అయితే మరీ మరీ రిపీట్గా అడుగుతున్నాడు కాంటూర్ రేఖలు. ఎస్, ఇది మనం కంటెంట్ కవర్ చేయడం జరిగింది. ఇందులో నుంచి చాలా క్వశ్చన్లు అయితే వస్తున్నాయి. సో ఖచ్చితంగా ఎవరైతే నెక్స్ట్ ఇప్పుడు 11th 12th నాడు పేపర్ 2 ఎగ్జామ్ ఉంది Social CONTENT, వాళ్ళకి ఇది చాలా చక్కగా రివిజన్కి ఉపయోగపడుతుంది. ఇవి జస్ట్ ఎగ్జామ్ ముందు చదువుకొని వెళ్ళినా కానీ ఈజీగా అయితే స్కోర్ అవుతుంది. మనకు అప్ టు 3rd నుంచి 10th class వరకు క్లాస్ వైజ్గా కంటెంట్ రెడీనెస్ చేయడం జరిగింది. దీనికి అటాచ్డ్గా గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు కూడా అవైలబుల్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఎస్, ఇక్కడ చూడవచ్చు, ఇవి పీడిఎఫ్స్ గ్రాండ్ టెస్ట్కి సంబంధించి. ఇక్కడ చూసుకుంటే మనకు ఎస్ ఇది 8th క్లాస్కి సంబంధించి టోటల్ కవర్ చేయడం జరిగింది 8th class మొత్తము. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇది మనం చూసుకోవచ్చు. ఎస్, ఇది 6th క్లాస్కి సంబంధించి టోటల్ ఒకటే దగ్గర కవర్ చేసినాం. మనకి ఇక్కడ రేఖాంశాలు, అక్షాంశాలు అన్నీ కూడా కవర్ చేయబడ్డాయి. ఇక్కడ మీరు చూసుకుంటే మనం ఇంతకుముందే చూసినాం, ఈరోజు ఎగ్జామ్లు అడిగిండు. ఇది 6th క్లాస్లో ములుగు జిల్లా వాజేడు మండలం చీకుపల్లి దగ్గర బోగత జలపాతం అనేది. ఎస్, ఈ కంటెంట్ నుంచి చాలా క్వశ్చన్లు కవర్ అవుతున్నాయి. సో నెక్స్ట్ ఎవరికైతే ఎగ్జామ్ ఉందో ఇది ఒకసారి ఎగ్జామ్ ముందు ఇది ఒకసారి చదువుకొని వెళ్ళినా చాలా క్వశ్చన్లు అయితే మీకు కవర్ అవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మనకు తారెడారి గురించి కూడా అడిగిండ్రు. తారెడారి రాజస్థాన్కి ఏ దిక్కున ఉంటుందని కూడా క్వశ్చన్ అడిగినట్టయితే తెలిసింది మనకు. ఎస్, ఒకసారి చూసుకోవచ్చు. ఈవీఎస్ మనకు చూసుకుంటే 6th class నుంచి ఎక్కువ కవర్ అయినాయి. మనకి ఇంతకుముందే చూసినాం జైన మత గ్రంథాల గురించి ఒక క్వశ్చన్ వచ్చింది, జైన కల్పసూత్ర భద్రబాహు గురించి. సో ఇక్కడ అంగాలు అంటాం జైన మత గ్రంథాలని, సారత్రయం, యశస్థలిక చెంపు కావ్యం, కథా సరిసాగరం, వీటి గురించి కూడా క్వశ్చన్ వచ్చింది. ఇది మనకు 6th క్లాస్లో అయితే కవర్ అయినాయి. అలాగే త్రిపిటకాల గురించి కూడా క్వశ్చన్ వచ్చింది 6th క్లాస్లో, ఇది దీని నుంచి కూడా క్వశ్చన్ వచ్చింది. సో చూసుకోవచ్చు, మనం 6th class cover చేసిన దాని నుంచి చాలా క్వశ్చన్లు అయితే రావడం జరిగింది. అలాగే మనకు ద్రావిడ భాష కుటుంబం గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, గోండు. ఇది మనకు సౌత్ సైడ్ ఉన్న ద్రావిడ భాష కుటుంబం. ఇందులో ఏం భాషలు ఉంటాయని కూడా ఈరోజు టెట్లో మనకు ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగిండ్రు. సో చూసుకోవచ్చు, మనం జస్ట్ 6th class నుంచి కవర్ చేసిన దాంట్లోకి వెళ్ళి ఇన్ని క్వశ్చన్లు అయితే రావడం జరిగింది. ఎస్, అలాగే ఇంతకుముందు చూసినాం మనం అమరావతి స్తూపం. అమరావతి స్తూపం మన గుంటూరులో ఉంది. శాతవాహనుల కాలంలో అయితే నిర్మించారు. ఈరోజు మధ్యాహ్నం అడిగిన క్వశ్చన్ ఇది. సో ఇది కూడా మనం ఇందులో చెక్ చేసుకోవచ్చు. సో అందుకనే చెప్తున్నాను, ఎవరికైతే నెక్స్ట్ exams మిగిలి ఉన్నాయో వాళ్ళందరూ ఈ పీడిఎఫ్లో చదువుకొని వెళ్తే ఎగ్జామ్ ముందు ఈజీగా అయితే స్కోర్ చేయొచ్చు. ఈ ఒక్క పీడిఎఫ్లోకి వెళ్ళి ఈరోజు 4 బిట్లు అయితే రావడం జరిగింది ఈవీఎస్లో. సో వెంటనే ఈ పీడిఎఫ్లో అవసరమైన వాళ్ళు ఇక్కడ నా Personal Number ఇస్తున్నాను, దీనికి టెక్స్ట్ చేయండి. జస్ట్ 89 rupees తోటి కోర్స్ తీసుకుంటే ఈ పీడిఎఫ్లు అన్నీ మీరు చదువుకుని అయితే వెళ్ళవచ్చు. అవసరమైన వాళ్ళు దీనికి పర్సనల్గా అయితే టెక్స్ట్ చేయండి. సో ఈ విధంగా మనకు ప్రతి క్లాస్కి సంబంధించి కూడా అంటే మనకు కంటెంట్ అయితే ఉన్నాయి. అలాగే గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. సో వెంటనే ఆ నెంబర్కి అయితే టెక్స్ట్ చేసి పీడిఎఫ్లన్నీ మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. ఎగ్జామ్ ముందు చదువుకొని వెళ్ళొచ్చు.
ఎస్, అలాగే గ్రామ పంచాయతీలకి నిధులు ఎవరు ఇస్తారని ఒక క్వశ్చన్ అడిగిండ్రు. అలాగే దంతాల అమరిక గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే థార్ డిజర్ట్ ఇంతకుముందే చూసినాం. సమ్మక్క సారక్క యొక్క జాతరకు సంబంధించి ఏ మాసంలో జరుపుతారు శుద్ధ పౌర్ణమి సంబంధించి, అది ఫిబ్రవరిలో జరుపుతారు కదా మనకు జాతర ములుగు జిల్లాలో 2 సంవత్సరాలకు ఒకసారి, అదొకటి. శతాబ్దం అంటే ఏంది, 100 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది కదా, అదొకటి శతాబ్దం గురించి ఇచ్చారు. సేతువు అనగానే ఏమి అని ఒక క్వశ్చన్. అలాగే రామనామం పలుకవే పాపపు జిహ్వ అని ఒకటి ఇచ్చి మకుటం సంథింగ్ అది ఎవరికి సంబంధించిందని అడిగారు. అలాగే దక్షిణ ద్రవిడియన్ లాంగ్వేజ్ ఇంతకుముందే చూసినాం మనం పీడిఎఫ్లో, అది వచ్చింది. అలాగే స్పోరాడికల్లీ యాంటోనేమ్ అనేది అడగడం జరిగింది, పర్యాయ పదం అనేది. అలాగే చెరువు లెస్సన్ యొక్క ప్రక్రియ ఏంటి అని ఒక క్వశ్చన్ అడిగిండు. మదింపు గురించి వచ్చింది. అలాగే అలమి అంటే ఏమిటి అనేది ఒక క్వశ్చన్ వచ్చింది. అలమి అంటే మనం సంతోషం అయితే చూడొచ్చు. కార్యానికి కర్జం, సో ఈ విధంగా వికృతి ఒకటి అడగడం జరిగింది. అలాగే విజయనగర రాజుల గురించి అమర నాయకులలో అమర అంటే ఏంటి అనేది కూడా క్వశ్చన్ వచ్చింది. మనం ఇది కూడా కవర్ చేయడం జరిగింది ఇందులో అమర నాయకులు దాని గురించి. అలాగే విభక్తులు అంటే ఏమిటి, అసమాపక క్రియ గురించి కూడా ఒక క్వశ్చన్ అయితే అడిగినరు. అలాగే కాంటూర్ లైన్స్, ఇదైతే రిపీట్గా అడుగుతున్నాడు కాంటూర్ లైన్స్, ఇదొకటి. అలాగే రైట్ టు ఎడ్యుకేషన్ 2009 ప్రకారం పేరెంట్స్ యొక్క విధి ఏంది, పేరెంట్స్ యొక్క విధి ఏంది అని ఒక క్వశ్చను. అలాగే దిగంబర కవి రిపీట్ అయింది, చాలాసార్లు రిపీట్ అయింది, ఇది ఇప్పటికి 2 సార్లు అడిగాడు టెట్లో, ఈ టెట్లోనే. అందుకనే ఇందులోకి వెళ్ళి ఏ క్వశ్చన్ అయినా ఇంకా రిపీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, అందుకనే చెక్ చేసుకోవాలి నెక్స్ట్ ఎగ్జామ్ వాళ్ళు. అలాగే అంతస్తాలు, వ్యాపారాలు, సో ఇది కూడా మనకు రిపీట్ అయినట్టే కనిపిస్తుంది, ఇది ఒకటి. అలాగే కుందేలు యొక్క అర్థం ఏంటి అంటే శశం, శతపం అనేది. అలాగే పితృణం మనకు మార్నింగ్ సెషన్లోనే I think నిన్ననో ఈరోజు అడిగిండు, పితృ ప్లస్ రుణం సవర్ణ దీర్ఘ సంధి అని నిన్ననే అడిగిండు, ఇది కూడా రిపీట్ అయింది క్వశ్చన్. కొన్ని క్వశ్చన్లు రిపీట్ అవుతున్నాయి, ఈజీగా ఒక 2 మార్కులు అయితే స్కోర్ చేయొచ్చు. ఎవరైతే ఇంతకుముందు జరిగిన రీసెంట్ tet exam యొక్క రివ్యూ చూసి వెళ్తారో వాళ్ళు ఖచ్చితంగా ఒక 2 లేదా 3 మార్కులు అయితే స్కోర్ అయ్యే అవకాశాలు అయితే ఉంటున్నాయి. సో ఇది ఆఫ్టర్నూన్ సెషన్లో అడిగిన క్వశ్చన్లు. మార్నింగ్ సెషన్లో కూడా మనం ఏమేమి క్వశ్చన్లు అడిగిండ్రో ఆల్రెడీ డిస్కస్ చేసినాం, ఒకసారి చూడండి మరి అవి కూడా. ఎస్, నిజాం గురించి కూడా మార్నింగ్ సెషన్లో ఎగ్జామ్ అయితే అడగడం జరిగింది. ఇది 7th క్లాస్కి సంబంధించింది, మీరు చెక్ చేయొచ్చు. ఇందులోకి వెళ్ళి కూడా కొన్ని క్వశ్చన్లు అయితే కవర్ అవ్వడం అయితే జరిగింది వీటి గురించి. ఇక్కడ చూసుకుంటే మనం ఎస్ విజయనగర రాజుల గురించి రీసెంట్గా క్వశ్చన్లు కవర్ అయినాయి. ఇక్కడ మనకు డొమింగో పేజ్ ఎక్కడ ఎవరి కాలంలో వచ్చిండని అడుగుతాడు, అంటే శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఎవరు వచ్చారని డొమింగో పేజ్ ఇక్కడ 1520లో వస్తాడు. శ్రీకృష్ణదేవరాయల కాలం మనం ఇక్కడ చూసుకుంటే 1509 to 1529 ఈయన కాలంలో అయితే వస్తాడు. ఈ క్వశ్చన్ అడిగిండ్రు. అలాగే ఈ రోజు మధ్యాహ్నం అడిగిన దాంట్లో ఏంటంటే ఇక్కడ చూడండి, డొమింగో పేజ్ మనకు అమరం దాని గురించి అడిగిండు, అమర నాయకుల గురించి. నిర్ణీత ప్రాంతంపై రెవెన్యూ శిస్తు వసూలు చేసే అధికారం అమర నాయకులపై ఉంటుంది. సైనిక దళాన్ని పోషించే బాధ్యత వీళ్ళదే అని, ఢిల్లీ సుల్తాన్లను పోలి ఉంటుందని ఇది మధ్యాహ్నం అడిగింది. అలాగే మొన్న జరిగిన దాంట్లో ఇది అశ్వదళం గురించి, గుర్రాల యొక్క కొనుగోలు గురించి ఆయన గురించి అయితే అడగడం జరిగింది. ఇది మనకు ఈరోజు అడిగింది. చాలా క్వశ్చన్లు మనం కవర్ చేసే దాంట్లోకి వెళ్ళి అయితే వస్తున్నాయి. అందుకని రెగ్యులర్గా నెక్స్ట్ ఎగ్జామ్ అయితే ఎవరికైతే ఉందో వాళ్ళందరూ వెంటనే ఈ పీడిఎఫ్ తీసుకొని అయితే కంటెంట్, Social CONTENT మొత్తం కవర్ చేసుకోండి. ఎగ్జామ్ ముందు చదువుకొని వెళ్తే ఈజీగా అయితే స్కోర్ అవుతుంది. సో ఇది ఇంకెవరైనా ఈ పీడిఎఫ్లన్నీ కావాలనుకునే వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో WhatsApp group link ఇస్తాను, అందులో అయితే జాయిన్ అవ్వండి. Thank you. This is KRANTHIUPPU, BELIEVERS ACADEMY. జై హింద్.